Ramoji Excellence Awards.
ఏదైనా ఎక్సలెన్స్ అనే పేరు ఉంటే ఆ ఎక్సలెన్స్కి ప్రతిరూపం రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
తెలుగు జాతి కీర్తిని ప్రపంచ నలుదిశల వ్యాపింపజేసిన యొక్క క్రాంతదర్శి ఆయన.
తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి ఒక గర్వకారణంగా ఈ సంస్థలు ఈరోజు నిలబడ్డాయి.
It is a privilege to join this August gathering at the Ramoji Excellence Awards two thousand twenty-five.
Telugu జాతికి ఈ విలువైన సంపద ఫలాలను ఎప్పటికీ అందేలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి రామోజీరావు గారు సిసలైన దార్శకులు.
రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య. ఏంది ఆ వార్త లోపల చూస్తే అదేం లేదు. తెలుగులో మాట ఉంది, పైన పటారం లోన లొటారం అని చెప్పారు. This is the trend. First mother tongue, then brother tongue, later any other tongue.
రెండు వేల తొమ్మిది సంవత్సరంలో శాసనసభ ఎన్నికలు జరిగినాయి. నలుగురం కలిసి రామోజీరావు గారి దగ్గరకు వచ్చినాం. మా నడక, మా చూపులను బట్టి ఆయనకు అర్థమైంది. అంత నిబద్ధతతోని వారు పనిచేసిండ్రు కాబట్టి రామోజీ అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్.
నడిచే చరిత్ర రామోజీ, ప్రజల అంకితం ప్రతి page.
Anybody who inspires the rest of the society, while he is growing, he takes care of the society. That is the real success. That is the life story of Ramoji.
We honor real heroes of the society.
దేశీయ స్థాయిలో నెంబర్ వన్ అవార్డుగా మిగులుతుంది. ఎవరు ఈ అవార్డు తీసుకోవాలన్నా గర్వపడే విధంగా ఈ అవార్డు తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
అనితర సాధ్యుడు రామోజీ, రామోజీ.
He has uh, created a kingdom.
సంపూర్ణ మానవుడు రామోజీ.